నమస్తే. నేటి నా మంచి మాట: పిరికివాడు పైకి బింకం చూపినా పదుగురున్న చోట పనికిరాడు. పిరికివాడు పైకి బింకమ్ము చూపినా పదుగురున్న చోట పనికిరాడు. కార్యసాధకునకు ధైర్యం సొమ్మురా, కార్యసాధకునకు ధైర్యం సొమ్మురా, మరువకెప్పుడు నాదు మంచి మాట. మిత్రులారా, మానవులకు ఉండకూడని లక్షణాలలో మొదటిగా చెప్పదగినది పిరికితనం. ఈ పిరికితనం వల్ల ప్రతి చిన్న పనికి కూడా ఏవేవో ఆలోచించి అడుగు ముందుకు వేయలేరు. ఒకవేళ వేసినా అడుగడుగునా ఆందోళనలు, అపనమ్మకాలు కారణంగా అర్ధాంతరంగా ఆగిపోవటం జరుగుతుంది. ఒకవేళ పైకి బింకం ప్రదర్శించి ముందుకు పోయినా ఆ పనిలో విజయం సాధించలేరు. దీనినే ఆంగ్లంలో నెగటివ్ థింకింగ్ అంటారు. ఇలా నెగటివ్ థింకింగ్ కలవారు ప్రతి విషయాన్ని నెగటివ్గానే ఆలోచించి విఫలమవుతుంటారు. కార్యసాధకులకు కావలసిన ముఖ్య లక్షణం ధైర్యం, ఆశావహ దృక్పథం. ఇలాంటి ధీరగుణం కలవారే గొప్ప నాయకులుగా, విజేతలుగా, వీరులుగా కీర్తించబడతారు. ఆత్మవిశ్వాసంతో, అవగాహనతో, తగు పరిశ్రమతో ఎంతటి కార్యాన్నైనా దిగ్విజయంగా చేయవచ్చుననటంలో ఎలాంటి సందేహం అవసరం లేదు.